ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్ అలాగే ముంబై ఇండియన్స్ జట్ల మధ్య జరిగిన ఆదివారం నాటి ఆసక్తికరమైన మ్యాచ్లో ఇంకొక పెద్ద సంఘటన చోటు చేసుకుంది. మ్యాచ్ మధ్యలో Mumbai Indians star pacer Jasprit Bumrah అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటర్ కరుణ్ నాయర్ ఇద్దరు కూడా చాలా తీవ్రమైన గొడవ పడ్డారు. ఒకరిపై ఒకరు నోరు పారేసుకుని ఒకరి మీదకు ఒకరు వెళ్ళిపోయేంత పని అయిపోయింది. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, ఢిల్లీ క్యాపిటల్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన కరుణ్ నాయర్ అద్భుతమైన బ్యాటింగ్తో చెలరేగాడు. అవుట్ ఆఫ్ the syllabus లాగా బరిలోకి దిగి ముంబై ఇండియన్స్ బౌలర్లను చితక్కొట్టాడు. వరల్డ్స్ బెస్ట్ పేసర్ అయిన బుమ్రా బౌలింగ్లో అలవోకగా సిక్సర్లు బాదాడు. బుమ్రా వేసిన నాలుగో ఓవర్ రెండు బౌండరీలతో 11 పరుగులు పిండుకున్నాడు కరుణ్ నాయర్. అతను వేసిన ఆరో ఓవర్లో 2 సిక్స్లు 2 ఫోర్లు బాది 18 పరుగులు పిండుకుని 22 బంతుల్లోని హాఫ్ సెంచరీ చేశాడు. అంతవరకు బాగానే ఉంది. 7 ఏళ్ల తర్వాత ఐపీఎల్లో అర్ధశతకం నమోదు చేశాడు. అయితే ఈ ఓవర్ రన్ తీసే క్రమంలో కరుణ్ నాయర్ చూసుకోకుండా బూమ్రాను ఢీకొట్టాడు. వెంటనే అతనికి క్షమాపణలు కూడా చెప్పాడు. కానీ బౌండరీలు బాదాడనే ఫ్రస్ట్రేషన్తో కరుణ్ నాయర్పై బూమ్రా నోరు పారేసుకున్నాడు. ఈ ఎక్స్ట్రాలే వద్దురోయ్ అంటూ వార్నింగ్ ఇచ్చాడు. దాంతో ఆగ్రహానికి గురైన కరుణ్ నాయర్ ధీటుగా బదులు ఇవ్వడంతో వాగ్వివాదాన్ని చోటు చేసుకుంది. ఎంపైర్ జోక్యం చేసుకుని బూమ్రాకు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ఈలోపు రోహిత్ శర్మ జస్ప్రీత్ బుమ్రాని పిలిచి నవ్వుతూ అక్కడ ఏదో ఒక సైగ చేశాడు. దాంతో జస్ప్రీత్ బుమ్రా తనకి ఒక సెకండ్ ఇచ్చి పక్కకు తప్పుకున్నాడు. కరుణ్ నాయర్ తన తప్పు లేదని హార్దిక్ పాండ్యాకి కూడా వివరణ ఇచ్చాడు. మరొక వైపు ఈ గొడవ జరుగుతుండగా రోహిత్ శర్మ కూడా అక్కడ ఫన్నీగా వచ్చి నవ్వులు పూయించాడు. దాంతో కొద్దిగా గొడవ సద్దుమణిగే ప్రయత్నం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో ముంబై ఆఖరి ఓవర్లో 3 రన్అట్లు 3 బంతులకి చక్కగా అద్భుతమైన విజయం సాధించింది. కానీ కరుణ్ నాయర్ మాత్రం పాపం అనవసరంగా బూమ్రా చేత తిట్లు తిన్నాడు. తన పోరాటం వృధా అయినప్పటికీ కూడా తను ఒక రియల్ ఫైటర్ లాగానే ఈ యొక్క మ్యాచ్లో నిలబడ్డాడు, తలబడ్డాడు.